E C G, X-rays, M R I scan అన్ని రిపోర్ట్స్ నార్మల్ చూపిస్తున్నాయి డాక్టర్. కానీ పేషెంట్ ఏ మెడిసిన్కి రెస్పాండ్ అవ్వట్లేదు. ప్లీజ్ డాక్టర్, అసలు ఎలాంటి దెబ్బలకు మనిషి ఇలా అయిపోతాడో తెలియటం లేదు. కేరళ నుంచి పని మీద మీరు వచ్చారని తెలిసింది, మీతో టెస్ట్ చేద్దామని.
రిపోర్ట్స్ ఇవ్వండి. X-ray, E C G, ultrasound report.
What happen doctor?
I said give me the ultrasound report, damn it. అతనే, ఖచ్చితంగా అతనే. No doubt, no doubt. ఇవి ఇవి ఖచ్చితంగా అతను కొట్టిన దెబ్బలే.
ఎవరు డాక్టర్?
సింగమలై.
అంటే ఇలాంటి కేసులు ఇంతకుముందు చూసారా డాక్టర్?
చాలా చూశాను. పాతిక మంది చచ్చారు. ఇప్పటికీ కేరళలో ఒకడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు.
వాళ్ళంతా ఎవరు సార్?
బాయిసాబ్ మనుషులు.
I'm sorry, അയാൾ രക്ഷപ്പെട്ടില്ല.
మీరు ఆశపట్టం తప్ప ప్రయోజనం లేదని ముందే చెప్పాం.
ഞങ്ങൾ പരമാവധി ഇനി അഥവാ അയാൾ രക്ഷപ്പെട്ടാൽ സിംഗമലയുടെ കയ്യിൽ നിന്ന് അയാളെ ആർക്കും രക്ഷപ്പെടുത്താൻ കഴിയുമെന്ന് തോന്നുന്നില്ല.
విన్సెంట్ది గట్టిబాడి కాబట్టి ఈ రోజు దాకా మిగిలాడు. ఆ సింగమలై దెబ్బలు అలాంటివి, అందుకే ఒక్కడూ బతకలేదు. శవాన్ని తీసుకెళ్ళండి.
I am so sorry.
Vincent కూడా చచ్చిపోయాడన్నా. ఇప్పటికన్నా నువ్వు బయటికి రావాలన్నా. అన్ని ఏర్పాట్లు చేశాను. నువ్వు అంటే ఇక్కడి నుంచి దొంగతనంగా తప్పించేస్తాను. నీకు అర్థం కావట్లేదు. బాయిసా పేరు చెప్తేనే ఉచ్చ పోసినోళ్ళు కూడా మమ్మల్ని కేర్ చేయట్లేదు. కుక్కల్ని చూస్తున్నట్టు చూస్తున్నారన్నా. అన్నా నువ్వు బయటికి రావాలి అంతే. బయటికి రావాలి. ఏ ఎందుకు రావు? మగతనం చచ్చిందా లేక జైలు కూడా తిని జావకారిపోయావా?
ఇదే ఇదే కూత కూస్తారా జనం. బాయిస గొచ్చల పారిపోయాడని నవ్వుకుంటారా? అడుగు బయట పెడితే ఆ సింగమలై తల లేవాలి.
అలాగే అన్నా.
వాడెక్కడున్నాడో వెతకండి, అప్పుడొస్తా. ఈ గొలుసులు జైలు గోడలు ఎంతరా, నా పంచ కింద మొలతాడంత. పో! పో.
బంగారు తల్లి, ఇందిరమ్మ, బంగారు తల్లి,
బంగారు తల్లి, ఇందిరమ్మ, బంగారు తల్లి, కిందకి రామ్మా.
నా బంగారు తల్లి కదూ, రామ్మా.
నా బంగారు తల్లివి కదూ, రానమ్మా.
వర్షం వచ్చేలా ఉంది, దిగమ్మా.
వర్షం వచ్చేలా ఉంది, దిగనమ్మా.
కర్మ.
కర్మ.
ఎంతసేపు బాబు చెట్టు మీద? నాకు బోరు కొడుతోంది, నేను దిగిపోతున్నా. దిగుతుందా?
ఆ దిగుతుంది దిగుతుంది.
ఇప్పుడు మన గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుందాం. తను అలాగే చేస్తుంది, బయట నుంచి గడి పెట్టేద్దాం. మేము మా గదిలోకి వెడుతున్నాం.
ఓహో,
అమ్మా ఇందిరమ్మ, తలుపు తీయమ్మా,
తలుపు తీయమ్మా.
తలుపు తీయమ్మా.
లక్ష్మి, సీను, శివ, బంటి, రండి రండి, వర్షం వస్తుంది. ఇంత ఆడుకుంది, రండి.
ఏయ్, ఎద్దులా పెరిగావు, వర్షంలో ఆటలేంటే?
ఆడుకుంటే ఏమవుతుంది?
రోగం వస్తుంది. నీకేంటే అమ్మా నాన్న లేని పిచ్చి ముండవి, తడిచి జబ్బు చేసి చచ్చినా ఏడ్చే దిక్కు లేదు. ఏ రావే, ఈసారి ఇక్కడికి వచ్చావంటే కాళ్ళు ఎరగొట్టాలి.
ఇందు, ఏంట్రా ఇలా వర్షంలో కూర్చున్నావు? పద.
ఇందుకమ్మ నాన్న లేరు.
అది కాదురా, మనకమ్మ నాన్న ఉండుంటే ఇలా వర్షంలో ఆడుకునిచ్చేవాళ్ళ? వాళ్ళు లేరు కాబట్టే మనం ఏం చెక్క ఆడుకోవచ్చు.
కబుర్లు చెప్పొద్దు.
ఇందు.
అమ్మ నాన్న కావాలి, అమ్మ నాన్న కావాలి, అమ్మ నాన్న కావాలి.